People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. పేదలకు మోసాలకు మధ్య జరిగే ఎన్నికలు, ఆలోచించి ఓటు వేయండి. సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు. ఇసుక అక్రమ తవ్వకాలు, ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ. హార్వర్డ్లో గాజా ప్రకంపనలు, అమెరికా పతాకం స్థానంలో పాలస్తీనా జెండా. జగన్ను ఎందుకు ఓడించాలి, బాబుకు ఎందుకు ఓటు వేయాలో మీరే ఆలోచించాలంటూ జగన్ ప్రజలను కోరారు. రెండు వేల పద్నాలుగులో మేనిఫెస్టో పేరుతో చంద్రబాబు మోసాలు చేశారని మండిపడ్డారు. ఈ ఎన్నికల్లో మరోసారి వైసీపీ ప్రభంజనం తప్పదన్నారు సీఎం జగన్. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు ఏపీ స్థానాలు క్లీన్ స్వీప్ చేస్తోందని, ఎక్కడా తగ్గేదేలే అంటూ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారం పీక్స్ కి చేరింది. వైసీపీ అధినేత సీఎం జగన్ ఎన్నికల ప్రచారంలో దూసుకు వెళ్తున్నారు. చోడవరం, అంబాజీపేటలో జరిగిన వైసీపీ బహిరంగ సభల్లో చంద్రబాబుపై విరుచుకుపడ్డారు. మరో రెండు వారాల్లో కురుక్షేత్ర సంగ్రామం జరుగుతుందని, ఇది జగన్కు చంద్రబాబుకు మధ్య జరిగే యుద్ధం కాదన్నారు. పేదలకు మోసాలకు మధ్య ఎన్నికలంటూ జగన్ అన్నారు. జగన్ ఒక్కడిని ఓడించడానికి కూటమి పేరుతో చంద్రబాబు మళ్లీ కుట్రలు చేసేందుకు వస్తున్నారని మండిపడ్డారు. ఎన్నికల్లో జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగుతాయి, చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలకు ముగింపు పలికినట్టేనని జగన్ వ్యాఖ్యానించారు. చంద్రబాబుకు ఓటు వేస్తే చంద్రముఖి నిద్రలేస్తుంది, రక్తం తాగేందుకు మీ ఇంటికి వస్తుంది. చంద్రబాబుకు ఓటేయడమంటే విషసర్పాన్ని నమ్మడమేనన్నారు. మేనిఫెస్టోను తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని, అభివృద్ధి కోసం వైసీపీ అభ్యర్థులను గెలిపించాలని సీఎం జగన్ కోరారు. ఏపీ ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. రాష్ట్రంలో జరుగుతున్న ఇసుక అక్రమ తవ్వకాలపై సర్వోన్నత న్యాయస్థానం మండిపడింది. అనుమతులు లేని తవ్వకాలను వెంటనే నిలిపివేయాలని ఆదేశించింది. జాతీయ హరిత ట్రిబ్యునల్ తీర్పును యథాతథంగా అమలు చేయాలని స్పష్టం చేసింది. అక్రమ తవ్వకాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. ఈ అంశంపై మే తొమ్మిది లోపు అఫిడవిట్ దాఖలు చేయాలని కేంద్ర పర్యావరణ అటవీ శాఖ ఏపీ ప్రభుత్వానికి సూచించింది. ఎన్నికలు ఉన్నందున అఫిడవిట్ దాఖలుకు ఏపీ ప్రభుత్వం తరపు న్యాయవాది సమయం కోరగా సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. ఎన్నికల కంటే పర్యావరణ అంశాలే ముఖ్యమని వ్యాఖ్యానించింది. అనంతరం తదుపరి విచారణను మే పదికి వాయిదా వేసింది.
హమాస్ అంతమే లక్ష్యంగా దాదాపు గత ఏడు నెలల నుంచి ఇజ్రాయెల్ సైన్యం గాజా నగరంపై భీకర దాడులు కొనసాగిస్తుంది. ఈ దాడులతో అమాయకులు వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్ మారణకాండను వ్యతిరేకిస్తూ అమెరికాలోని విద్యార్థి లోకం నిరసనలు, ఆందోళనలు హోరెత్తిస్తుంది. అమెరికా వ్యాప్తంగా విశ్వవిద్యాలయాలు గత పది రోజులుగా విద్యార్థుల ఆందోళనలతో అట్టుడుకుతున్నాయి. ఈ నేపథ్యంలో హార్వర్డ్ యూనివర్సిటీలో ఆందోళనకారులు అమెరికా జెండాను కిందకు దింపేశారు. గాజాపై ఇజ్రాయెల్ దాడులకు వ్యతిరేకంగా అమెరికా వ్యాప్తంగా విశ్వవిద్యాలయాల్లో గత పది రోజులుగా నిరసన జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. ఈ ఆందోళనలు ఇప్పట్లో తగ్గే సూచనలు కనిపించడం లేదు. ఆందోళనల్లో పాల్గొంటున్న వందలాది మంది విద్యార్థులను పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. శనివారం కూడా మరో రెండు వందల డెబ్బై ఐదు మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్టైన వారిలో గ్రీన్ పార్టీ తరపున అధ్యక్ష అభ్యర్థిగా బరిలో ఉన్న జిల్ స్టెయిన్ ఉన్నారు. పాలస్తీనియన్లపై నరమేధం కొనసాగిస్తున్న ఇజ్రాయెల్తో ఆర్థిక సంబంధాలను తెంచుకోవాలని ఆందోళనకారులు డిమాండ్ చేస్తున్నారు. ఇక ప్రతిష్టాత్మకంగా హార్వర్డ్ యూనివర్సిటీలో ఆందోళనకారులు ఐవీ లీగ్ స్కూల్ వద్ద అమెరికా జాతీయ జెండాను తొలగించి పాలస్తీనా పతాకాన్ని ఎగురవేశారు. అలాగే వైట్ హౌస్ కరస్పాండెంట్స్ అసోసియేషన్ వార్షికోత్సవ వేదిక అయిన వాషింగ్టన్ హిల్టన్ హోటల్ పై అంతస్తులోనూ పాలస్తీనా జెండాను వేలాడదీశారు. శనివారం బోస్టన్లోని నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీకి చెందిన వంద మంది, వాషింగ్టన్ యూనివర్సిటీలో ఎనభై మంది, అరిజోనా యూనివర్సిటీలో డెబ్బై రెండు మంది, ఇండియానా వర్సిటీలో ఇరవై మూడు మంది విద్యార్థులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.